అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలోని ప్రచారం, సాధారణ ఎన్నికలకు సంబంధించి ప్రచారం విస్తృత స్థాయిలో తెలుగుదేశం పార్టీ చేయటం, రాష్ట్రం మొత్తం మీద కూడా విశేషమైన స్పందన లభించటం, ముఖ్యంగా సంక్షేమానికి సంబంధించి ఏదైతే సూపర్ 6 కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రకటించడం జరిగిందో, దాంతోపాటు మరొక 4 అంశాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు తోడు చేశారో, ఇవన్నీ కూడా ప్రజల్లో విశేషమైన స్పందన లభిస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే సంక్షేమం ఏదో ఆయన సొంతంలాగా చెప్పుకొని తిరుగుతున్నారో ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. సంక్షేమం ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వంలోని అప్పు చేసి సంక్షేమం ఇస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించి మెరుగైన విధానంలోనే సంక్షేమం ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా దీన్ని విశ్వసిస్తున్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఒక వేవ్ పరిస్థితి ఇప్పటికే రావటం జరిగింది. ప్రతి దగ్గర కూడా తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా కేంద్రం నుంచి బీజేపీ తోడుగా ఉంటే రాష్ట్రం త్వరితగతిన అభివృద్ధి ఏదైతే గత 5 సంవత్సరాల్లో కోల్పోయారో అదంతా కూడా మళ్ళీ జరుగుద్ది అనే ఆశతోని ప్రజలంతా కూడా ఉన్నారు. ముఖ్యంగా ఈ సంక్షేమానికి సంబంధించి కూడా మరి రాజకీయం చేసే పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి రావటం జరిగింది. పెన్షన్స్ ఏదైతే ఎలక్షన్ కమిషను మరి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయొద్దు అని చెప్పిన తర్వాత ఉద్దేశపూర్వకంగా వైసీపీ ప్రభుత్వం మరి ఎన్ని ఇబ్బందులకి గురైనా సరే పెన్షన్దారులకి కావాలని మరి ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయకుండా అనేక ఇబ్బందులు పెట్టడం మనందరం కూడా చూడటం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే చెప్పడం జరిగింది, ఒకవేళ ఎవరికైనా అందకపోయినా లేకపోతే ఒకవేళ అందినా సరే గత నెల నుంచే ప్రభుత్వం వస్తే 4,000 రూపాయలు పెన్షన్దారులందరికీ కూడా ఇవ్వటం జరుగుద్దనే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే జగన్మోహన్ రెడ్డి డబ్బుతోని మరి ఇతర ప్రలోభాలతోని ప్రజల్ని ఆయన పక్క తిప్పుకునే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. 5 సంవత్సరాలు ఏదైతే ఒక ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డికి ఇవ్వటం జరిగిందో రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైంది. ఈసారి అలాంటి పొరపాటు ప్రజలు చేయరని పూర్తి నమ్మకం నాకుంది. ఇప్పటికే ఒక నిర్ణయంకి రావటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని తప్పనిసరిగా ముఖ్యమంత్రి చేయటానికి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారని విషయం. వాలంటీర్లకి ఉద్యోగ భద్రత కల్పిస్తాము, వాళ్ళని అన్ని విధాలా చూస్తామని చెప్పే వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులే ఈరోజు బలవంతంగా వాళ్ళ చేత రాజీనామా చేసి వాళ్ళు పొట్టకూడు కొట్టే పరిస్థితికి ఈరోజు వచ్చారంటే రాజకీయం గురించి, ఓట్ల గురించి ఏ స్థాయి కన్నా వెళ్ళే పరిస్థితిలోనే ఈరోజు వైసీపీ ఉందని చాలా స్పష్టంగా బోధపడుతుంది. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు ఎవరైతే వాళ్ళ విధులు నిర్వహిస్తూ మరి రాజకీయాల్లో కలగజేసుకోకుండా ఉంటారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూసే విధం కన్నా మెరుగైన విధంలో వాలంటీర్లని చూస్తామని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఒకటే కోరేది ఏంటంటే, వైసీపీ వాళ్ళ స్వార్థం గురించి మిమ్మల్ని రాజీనామా చేయమని ఏదైతే ఒత్తిడి చేస్తున్నారో దయచేసి ఆ ఒత్తిడికి లొంగకండి. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోని, ఈ కూటమి ప్రభుత్వంలోని మెరుగైన రోజులు వాలంటీర్స్కి కూడా వస్తుందని చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ పోలింగ్ ఏజెంట్లు పెడతా ఉంటున్నారు.
ఇంకా పోలింగే కాదు, ఏదైతే ప్రభుత్వానికి సంబంధించి మొబైల్స్, అదేవిధంగా ట్యాబ్స్ ఇవన్నీ ఉన్నాయో అది చాలా ప్రమాదమైన పరిస్థితి. ఈరోజు వాళ్ళు వాలంటీర్స్గా రాజీనామా చేసి వైసీపీ పార్టీకి తిరిగే పరిస్థితి వస్తే ప్రభుత్వ డేటా అవన్నీ కూడా ఏదైతే ఈ ఫోన్లోని ట్యాబుల్లోని ఉన్నాయో అవి కూడా ప్రభుత్వం వెంటనే హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే ప్రజలకు తాలూకా వివరాలు ఈరోజు వైసీపీలో పార్టీలోకి వెళ్ళి తద్వారా వాళ్ళని ప్రలోభ పెట్టే అవకాశం కూడా ఉంది.